నమస్తే అన్న.
నమస్తే సార్.
మీ పేరన్నా?
బోడా సురేష్.
ఎవరన్నా మీది?
కొమ్ముగూడెం విలేజ్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇల్లెందు మండలం.
మండలం? మీరు ఏ మందు కొట్టారన్నా?
German Fighter.
కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
10 రోజులు అవుతుంది.
ఎట్లుంది కొట్టినాక?
ఆ ముడత, పై ముడత, కింది ముడత మొత్తం పోయింది. మంచిగానే వచ్చింది ఎగురు.
గ్రోతింగ్ అయితే మంచిగా వచ్చింది.
మంచిగానే వచ్చింది.
ఎన్ని రోజుల నుంచి మీకు స్టార్ట్ అయింది పనితనం?
3-4 రోజుల నుంచి స్టార్ట్ అయింది.
ఓకే, మీకైతే మంచిగా అనిపించింది మందు అయితే?
మంచిగానే అనిపించింది.
గ్రోతింగ్ మంచిగా వచ్చిందా అన్న? ఒకసారి చెట్టు చూపిస్తారా?
మంచిగానే వచ్చింది అన్న.
దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయన్న?
వచ్చినాయి అన్న.
ఇప్పుడు 10 రోజుల తర్వాత మళ్ళీ మందు కొట్టారా?
కొట్టినామన్న.
నిన్న కొట్టారా? మొన్న?
మొన్న.
మొన్న. ఓకే. మా ఈ 10 రోజుల్లో అయితే మీకైతే మళ్ళీ ముడత అయితే అటాక్ కాలేదు.
ఎటా కాలే.
వచ్చే ఎగురు కూడా తేటంగా వస్తుంది. మళ్ళీ తీసుకొచ్చి కొడతారా అన్న?
కొడతామన్న.
ఓకే ఓకే, thank you అన్న.